Hi friends, welcome to my channel. కొర్రమీను చేపల పులుసు ఎంతో సింపుల్ అండ్ ఈజీ. మన ఛానల్లో చూసేయండి. ఇంకా ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. నచ్చితే లైక్ చేయండి. మన చేపల పులుసు కోసం ఇవి కొర్రమీను చేపలు. వీటిని మనం దొడ్డుప్పుతో నీట్గా కడిగి జల్లిగిన్నెకేసుకొని పెట్టుకోవాలి. ఇంకా మనం పోపు కోసం ఆనియన్స్, పచ్చిమిర్చి పచ్చిమిర్చి ఇవి చేపల చింతపండు వేస్తాం కాబట్టి పులుపు విరగడానికి కొంచెం పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవాలి. ఆనియన్స్ ఏమో మనకి గ్రేవీ కోసం. ఆయిల్ వేడెక్కుతుంది. వేడెక్కగానే మనం పోపు వేసుకోవాలి. మన ఆయిల్ హీట్ అయింది. పచ్చిమిర్చి, జీలకర్ర, ఆవాలు, ఆనియన్స్ ఇవి కొంచెం మగ్గించుకోవాలి. హై ప్రోటీన్ ఉండే మన ఈ చేపల్లో నాన్ వెజ్లలో అన్నిట్లో the best అంటే చేపలనే చెప్పొచ్చు. ఎందుకంటే అవి వాటర్లో ఉండే ఓన్లీ నాచునే తింటది కాబట్టి హెల్త్కి చాలా మంచిది. ఇంకా ఈ చేపలైతే కంటి చూపుకి ఇంకా మంచిది. ఎలాంటి వారైనా ఇవి తినొచ్చు. కాకపోతే ఇవి స్మెల్ చూసి చాలా మంది తినడానికి ఇష్టపడరు. వండిన తర్వాత అయితే టేస్ట్ బాగుంటది. ఒక్కసారి ట్రై చేసిరంటే వదిలిపెట్టరు. ఇంకా ఎవ్రీ వీకెండ్ చేపలే తెచ్చుకుంటారు. హెల్త్ కేర్కి ఇవి చాలా బెస్ట్ కాబట్టి. మన ఆనియన్స్ మగ్గుతున్నాయి. ఈ చేపల కూరనైతే డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో చేయొచ్చు. చేపల పులుసు పేరుకి చేపల పులుసు కానీ దాని స్టైలే వేరు. ఇంకా ఇవి బాగా మగ్గిన తర్వాత మనము పసుపు పసుపు కొంచెం పచ్చివాసన పోయినాక అల్లం వెల్లుల్లి పేస్ట్, మన అల్లం వెల్లుల్లి పేస్ట్ అది కూడా కొంచెం పచ్చివాసన పోవాలి. నాన్ వెజ్లలో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. నాన్ వెజ్లకి మెయిన్ అంటే గరం మసాలా ఎంతో అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతే. మన చేపల కూరలోకి చింతపండు పులుసు, ఇది తీయగా ఉంటేనేమో కొంచెం ఎక్కువ వేసుకోవాలి, పులుపు ఎక్కువ ఉంటే కొంచెమే వేసుకోవాలి. వీటిని ముందే మనం కడిగి కాసేపు నానబెట్టుకోవాలి. లేదు ఎమర్జెన్సీ అప్పటికప్పుడు కావాలంటే మనం గోరువెచ్చని నీళ్ళతో పోసినా తొందరగా నానే ఛాన్స్ ఉంటుంది. మనకి అల్లం ఫ్రై అయ్యేటప్పుడు వచ్చే స్మెల్ చూస్తే వెంటనే గెస్ చేయొచ్చు, ఆహా ఈరోజు ఇంట్లో నాన్ వెజ్ అని. అల్లం ఫ్లేవర్ అట్లా ఉంటుంది. ఇంకా అల్లం పచ్చివాసన పోయింది. ఇప్పుడు మనం కారం యాడ్ చేసుకోవాలి. మాది ఊరు నుంచి వచ్చిన కారం కాబట్టి మాది కొంచెం ఎక్కువనే పడుతుంది. మేము ఇందులో సాల్ట్ వేసి పట్టిస్తాం. పట్టించేటప్పుడే కొంచెం ఎక్కువనే కారం పడుతుంది. కారం పచ్చివాసన పోయినాక మనం కారం పచ్చివాసన పోయినాక మనం చింతపండు పులుసు వేసుకోవాలి. ఇంకా కొంచెం పులుపు చెక్ చేసుకొని వాటర్ యాడ్ చేసుకోవాలి. చేపల పులుసులోకి చింతపండు ఉంటది కాబట్టి మనం కారం ఎక్కువనే వేసుకోవాలి.
సరిపోకుంటే పైనంగా కూడా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఈ గ్రేవీలోకి మనం ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ ఇప్పుడే చెక్ చేసుకోవాలి. చేపలు చిత్తరైతాయి కదా, అందుకే మనం ముందే చెక్ చేసుకుంటే సెట్ అయిపోతుంది. ఇంకా అలాగే పులుపు ఎక్కువ కాబట్టి ఉప్పు కూడా ఎక్కువనే పడుతుంది. మనకి గ్రేవీ కొంచెం చిక్కగా కావాలంటే కొంచెం వాటర్ తక్కువ యాడ్ చేసుకోవాలి. కొంతమందికి లూజ్ ఇష్టం, అప్పుడు మనం ఇంకొన్ని వాటర్ యాడ్ చేసుకోవచ్చు మన ఫిష్ పీసెస్ని బట్టి. ఇంకా కొంతమంది ఆనియన్ పేస్ట్ వేస్తారు థిక్నెస్ కోసము, అలా కూడా బాగుంటుంది. నేను ఇంకొన్ని వాటర్ యాడ్ చేసిన. మనకి చేపల పులుసులో కొంచెం పులుపు ఎక్కువనే వేసుకోవాలి, ఎందుకంటే మనం చేప ముక్కలు వేయగానే కొంచెం విరుగుతాయి. అందుకు మనకి కొంచెం ఆయిల్, ఉప్పు, కారం, చింతపండు మెయిన్ ఇవి మూడు సెట్ అయితే కర్రీ చాలా బాగుంటది. ఈ మనకి ఇది బాగా మసాలాలు. ఇంకా ఎగ్ పులుసులో కానీ చేపల పులుసులో కానీ ఇలా చింతపండు కాంబినేషన్లో ఏ గ్రేవీ కర్రీ చేసినా అనాస పువ్వు వేసి ఫ్లేవర్ బాగుంటది. మనకి ఇక్కడ స్మెల్ రాదు, చాలా బాగుంటది. మన చేపల పులుసు మరిగేటప్పుడే కొంచెం దన్ గరం మసాలా, ధనియాల పొడి ఫైనల్ వేసుకుందాం. గరం మసాలా ముందే వేసుకుందాం. ఇంకా కొంచెం మరగాలి. ఈ పొంగ అనేది అంతా పోయినాక మన చేప ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఫైనల్గా మన పులుసు చక్కగా మరిగిపోయింది. ఇంకా మనం దీంట్లోకి మన కొర్రమీను చేప ముక్కలు యాడ్ చేసుకోవాలి. చేపలు తొ తొందరగా ఉడికిపోతాయి కాబట్టి ఎక్కువ టైం ఏం పట్టదు. ముందే మనం పులుసుని బాగా మరగబెట్టుకుంటే మనకి ఎక్కడ పచ్చివాసన రాదు. మన ముక్కలన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఒక్కసారి జస్ట్ డిప్ చేసుకుంటే సరిపోతుంది. అవి ఉడకడానికి వాటికి స్పేస్ ఇవ్వాలి. క్యాప్ పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో మరగనిద్దాం. ఇంకా క్యాప్ పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మరగనిద్దాం. ఇంకా మనకి కర్రీ తొందరగా అయిపోతుంది. చికెన్ మటన్ అంత టైం ఏం పట్టదు. చింతపండు నానడమే లేట్ అంతే. ఒక్కసారి వీటిని మనం తిరిగేసుకుందాము. ఇటు సైడ్ ఉడుకుతుంది, అటు సైడ్ ఉడకడానికి తిప్పేసుకుందాము. చేపల కూర చేసేటప్పుడు ఎప్పుడైనా ఎక్కువ గంట యూజ్ చేయొద్దు, ముక్క చిత్తరయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి. అన్ని చేపలు అలా అవ్వవు, కొన్ని చేపలు మాత్రం త్వరగా చిత్తరైపోతాయి. సో కేర్ఫుల్గా చేసుకోవాలి. ఇంకా మనం కర్రీ చేసుకునేటప్పుడు కూడా ఎక్కువ కలపొద్దు. ఫస్ట్ ముక్కలు వేసినప్పుడు పులుసే లేనట్టు అనిపించింది, ఇప్పుడు ఏమో మొత్తం పైకి తేలింది. ఇంకా మనకి చేపల పులుసు ఎప్పుడైనా నెక్స్ట్ డే టేస్ట్ ఉంటది. మనం నైట్ వండుకోవాలి, నెక్స్ట్ డే యూజ్ చేసేటట్టు చేసుకోవాలి. అదేంటో మరి నైట్ అయితేనే, ఒక నైట్ అలా ఉంటేనే అది టేస్ట్ ఇంకా బావుంటది. చేపల పులుసులోకి ఎల్లిపాయలు, ఇంకా కొంచెం ధనియాల పొడి, కావాలంటే జీలకర్ర కూడా వేసుకోవచ్చు, జీలకర్ర మెంతుల పొడి కూడా. ధనియాల పొడి, ఎల్లిపాయలు ఇవి రెండు ఇవి రెండింటిని కచ్చపచ్చగా దంచి మనం ఫైనల్గా యాడ్ చేసుకోవడమే. ఇంకా మనం దంచుకున్న ఈ పౌడర్ని మనం కర్రీ దంచుకున్న ఎల్లిపాయ ధనియాల పొడి పౌడర్ని మనం కర్రీలో యాడ్ చేసుకోవడమే ఫైనల్గా. ఇంకా మనకి ఇట్లా ఆయిల్ పైకి తేలితే ముక్క ఉడికిపోయినట్టే. అంతకి మనకి ఇంకా డౌట్ ఉంది అనుకుంటే టూత్ పిక్తో ఇలా చెక్ చేసుకోవాలి. పీస్ మొత్తం కిందికి దిగిందంటే మనకు ఉడికిపోయినట్టు, లేదు దీనికి తడుతుంది అంటే మనకి ముక్క ఉడకనట్టు. ఈరోజు నేను తినను కాబట్టి ముందే ఉప్పు కారం అన్ని చెక్ చేసుకున్నా. ఫైనల్గా ఫైనల్గా మనం కొత్తిమీర యాడ్ చేసుకోవడమే. అంతే, simple and easy fish పులుసు రెడీ, చేపల పులుసు ready. Thanks for watching. For more videos, please subscribe to my channel.